Hi friends, welcome to Gana Maddilety channel. Friends, మూడు మూరల సైజు ఉన్న రెండు రెండు పళ్ళ కోడెలు అమ్మకానికి వచ్చాయి. కోడి లెక్క డీటెయిల్స్ లెక్కెళ్తే ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం పి కన్నాపురం నుంచి పంపించారు. పి కన్నాపురం నుంచి జయరాజ్ గారు పంపించారు. ఇక్కడ చూస్తున్న ముసలాయన పేరే జయరాజు గారు. సో ఆయన రెండు కోడెలు అమ్మకానికి పెట్టాడు. రెండు రెండు పళ్ళతో ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మంచికి సైజు ఉన్న కోడెలు. యాక్చువల్గా అటుపక్క ఇలాంటి ఒంగోలు కోడలు చాలా తక్కువ ఉంటాయి. మనకు ఏలూరు జిల్లా నుంచి రెండు పంపించారు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. జయరాజ్ గారి నెంబర్, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. అలాగే ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫొటోస్ తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. Rate లక్ష యాభై వేలు చెప్పారు, ఇంకా తగ్గుతారు, ఫైనల్ కాదు. Thank you.